హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Friends, ఈరోజు అయితే సండే స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి చికెన్ బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి. చికెన్ బిర్యానీ చేయడానికి నేనైతే 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే 5-6 ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకున్నాను. చికెన్ ఒక గంట సేపు మ్యారినేషన్ చేద్దామని చెప్పి హోల్ గరం మసాలా అయితే వేసేసి మ్యారినేషన్ అయితే చేసేసాను. ఇక్కడ నేను చికెన్ బిర్యానీ కోసం సోనా మసూరి కాకుండా బాస్మతి రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత తిన్నా కూడా తక్కువ తిన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది కాబట్టి నేనైతే బాస్మతి అయితే యూజ్ చేస్తున్నాను. చికెన్ ని ఒక 70% ఉడకడానికి పెట్టేసి మరో సైడ్ అయితే 50% రైస్ ఉడకడానికి అయితే పెట్టేశాను. రైస్ ఉడకడానికి అయితే ఎసరు పెట్టేసి దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, జీరా, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, గరం మసాలా అయితే వేసేసాను. టేస్ట్ కోసం అయితే లాస్ట్ లో కొద్దిగా నెయ్యి వేసేసాను. అన్నం అయితే ఒక 50% ఉడికిన తర్వాత 70% ఉడికిన చికెన్ లో అన్నం అయితే వేసేసి దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఎల్లో కలర్, ఆరెంజ్ కలర్ అయితే వేసేసుకొని పైన మూత పెట్టేసి లోపల ఉన్న ఆవిరి బయటికి వెళ్లకుండా ఇక్కడ బరువు కోసం అయితే నేనైతే రోల్ అయితే పెట్టేసుకున్నాను. బిర్యానీలోకి నేనైతే సైడ్ కి రైతా అయితే చేసేసాను. బిర్యానీలోకి నిమ్మకాయ, ఆనియన్స్ పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరు. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయింది. ఇంకా మేమైతే తినడానికి రెడీగా ఉన్నాం. బిర్యానీ చూడడానికే కాదు, తినడానికి కూడా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.